విద్యార్థులకు చక్కని విద్యతో పాటుగా సంస్కారం కూడా అలవరచాలని tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ అభిప్రాయపడ్డారు. వివేకానంద సెంట్రల్ స్కూల్ కల్చరల్ ఫెస్టివల్లో ఆయన విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. బాలల దినోత్సవం సందర్భంగా tenaliలోని వివేక విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఏటా జరిగే కల్చరల్ ఫెస్టివల్ శుక్రవారం ఆరంభించారు. బుర్రిపాలెం రోడ్లోని శ్రీ వివేకానంద సెంట్రల్ స్కూల్ ఆడిటోరియంలో ఏర్పాటైన వేడుకలను ముఖ్య అతిథిగా హాజరైన మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఇదే రోజు పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. సభకు వివేక విద్యా సంస్థల డైరెక్టర్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ అధ్యక్షత వహించారు. తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ సంస్కారం, నైతికత, పెద్దల పట్ల గౌరవం విద్యార్థులు కలిగి ఉండాలని సూచించారు. పుస్తకాల సంస్కృతి అంశాలను ఇప్పటి తరానికి ముందుగానే అందించాలని తెలిపారు. ఇందుకోసం తల్లిదండ్రుల ప్రాముఖ్యతను పాఠ్యాంశంగా చేర్చాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. విద్యార్థులకు చదువు మినహా మరో ప్రపంచం ఉండకూడదన్నారు. విద్యార్థిగా కష్టపడి చదివితే తర్వాత సంతోషకరమైన జీవితం గడపవచ్చని తెలిపారు. మంచి స్నేహితుల్ని ఎంచుకోవాలని తెలిపారు. సోషల్ మీడియాను అవసరం మేరకు వినియోగించాలని చెబుతూ వారిని చూస్తున్నారు, తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలని సూచించారు. కష్టం విలువ తెలిసిన విద్యార్థులకు క్షేత్రస్థాయి పర్యటన ఏర్పాటు చేయాలని యాజమాన్యానికి సలహా ఇచ్చారు. తన విధుల్ని సమర్థంగా నిర్వహించడమే కాకుండా కార్యాలయాన్ని కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దిన మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ, వివేక విద్యా సంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు డాక్టర్ కె రామరాజు, గుత్తా వెంకటరత్నంను అభినందించారు. Sri Vivekananda central school CEO R Venkatram, principal Shankar మాట్లాడారు. విద్యార్థిని విద్యార్థులు పలు రకాల సాంస్కృతిక అంశాలు ప్రదర్శించారు. తొలుత తహసీల్దార్ గోపాలకృష్ణ అక్కడ ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శన ప్రారంభించారు.
పరమ పురుష రామ్ రామ్ జయ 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 రామ్, మహాపురుష రామ్ రామ్ జయ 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 రామ్, పరమ పురుష రామ్ రామ్ జయ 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 రామ్, మహాపురుష రామ్ రామ్ జయ.
గత 15-20 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆనవాయితీ మన వివేక విద్యా సంస్థల్లో కొనసాగుతోంది. ఈరోజు ప్రత్యేకించి 2025 ఈ అకాడమిక్ ఇయర్లో వచ్చినటువంటి ఈ బాల దినోత్సవం సందర్భంగా మరి మన విద్యార్థులందరూ ఉదయం నుంచి చక్కగా మీ మీ కార్యక్రమాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. మీ మీ డాన్స్ ప్రోగ్రామ్స్ని వాటిని ప్రదర్శిస్తూ ఉన్నారు. మధ్యలో మనం అందరం అనుకుంటాం ఏంటంటే కేవలం ఊరికే ఏదో పాటలు పాడి డాన్సులు వేయడం కాకుండా మరి పెద్దల యొక్క మాటలు కూడా, మంచి మాటలు కూడా వినాలి అనే ఉద్దేశంతో మరి సమాజంలో ఒక మంచి ఉన్నత స్థానంలో ఉంటూ సామాజిక సేవలో చక్కగా వారి ప్రతిభను ప్రదర్శిస్తూ 10 మంది యొక్క శ్రేయస్సుని కోరుతూ ఉండేటువంటి పెద్దలని ఇక్కడ ఆహ్వానించుకోవటం ఆనవాయితీగా ఉంది.
చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఏమనిపిస్తుందంటే, ఎవరైనా గెస్ట్ వచ్చినా లేకపోతే ఎవరైనా మాటలు చెప్తున్నా బోరింగ్గా ఉంటుంది మ్యాక్సిమం. ఎందుకంటే నేను కూడా అక్కడి నుంచే వచ్చాను కదా, స్టూడెంట్ లైఫ్ నుంచే కదా ఇక్కడికి వచ్చాను. తొందరగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. మాకేమనిపిస్తుంది, పైన ఉన్న వాళ్ళకి ఇంకా ఏదో చెప్దాం అనిపిస్తుంది, మైక్ ఉంది కదా ఇంకా ఏదో కాసేపు చెప్దాం అనిపిస్తుంది. కానీ మన ఒక్క 10 నిమిషాలు కనుక అదేంటి, చిన్న పిల్లలకు 1 to 5 పిల్లలకి పెద్దగా ఏం అర్థం కాదు. వాళ్ళు అల్లరి చేస్తుంటారు, వాళ్ళ అల్లరి కూడా చాలా అందంగా ఉంటుంది. నేనైతే 1 to 5 పిల్లల్ని అల్లరి చేయమనే చెప్తా, బట్ లిమిటెడ్గా, ఏది చేసినా లిమిటెడ్గా చేయాలి అల్లరి చేసినా సరే. ఎప్పుడైనా ఒక కొండ ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, పైకి ఎక్కేదాకా చాలా ఆయాసం వస్తుంది. కానీ దిగేటప్పుడు ఎంత హాయిగా ఉంటుందో, అసలు ఏం మనం ఆ సైకిల్లో ఎక్కక్కర్లేదు, నడవక్కర్లేదు, దన్మని కిందకి దిగిపోతాం చాలా హ్యాపీగా. అట్లాగే చదువుకునేటప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది, మనకు అర్థం కానిది ఏదో ఉంటుంది సబ్జెక్ట్, ఒక్కోసారి చాలా టఫ్గా అనిపిస్తుంది. కానీ ఒక్కసారి మీరు ఆ విక్టరీ అనే టేస్ట్ కనుక చూస్తే ఖచ్చితంగా తర్వాత లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. దానికి ఏం పెద్దగా ఏం ఎగ్జాంపుల్స్ ఏం లేవు. పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఇప్పటికీ స్టిల్ నేను ఒక స్టూడెంట్నే, మీరు నమ్ముతారా? నేను ఎప్పటికీ స్టూడెంట్నే, ఇప్పటికీ చదువుతూనే ఉంటా. మీరందరూ మాట్లాడతారు కదా ఇక్కడ కాసేపు, ఇంకెవరైనా మాట్లాడేది కొత్త పదం ఏమన్నా మాట్లాడితే, కొత్తగా ఎవరైనా ఏమన్నా మాట్లాడితే బ్రెయిన్లో నోట్ చేసుకుని కారు ఎక్కంగానే డైరీ రాసుకుంటా. ఆ కొత్త పదం మీద రీసెర్చ్ చేస్తా. రాత్రిపూట నేను నా టైప్ ఏంటో తెలుసా మీకు? నేను ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు నిద్రపోతా. నాకేం ప్రత్యేకంగా 9 నుంచి 6 దాకా నిద్రపోవాలి అట్లేదు. రాత్రిపూట 12ంటికి మెళుకు వచ్చిందనుకోండి, గూగుల్లోనో చాట్ జీపీటీలోనో లేకపోతే ఇంకో దాంట్లోనో ఇంకో కొత్త విషయం నేర్చుకుని పక్కన డైరీ రాసుకుంటా. ఇప్పటికీ నాకు డైరీ రాసుకునే హ్యాబిట్ ఉంది. ఇప్పటికీ కొత్త విషయం నేర్చుకోవాలనే ఎంతూజియాజం ఉంది. ఆ సెకండ్ హ్యాండ్ పుస్తకాలు తీసుకుని చదువుకునే పరిస్థితి కదా ఇంట్లో. చక్కగా నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు తెల్లారితే ఇంగ్లీష్ ఎగ్జామ్కి వెళ్ళాలి.